శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వరరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. భగవంతుడు ఈ సృష్టినంతటినీ కూడా నిర్వహిస్తూ ఉంటాడు. అటువంటి పరమేశ్వరుడు ప్రత్యేకించి మనుష్య జాతి తరించడం కోసం ఒక ప్రమాణాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఎందుచేత అంటే తరించుట అనేటటువంటి మాట ఏ ఇతర ప్రాణికి అన్వయం కాదు. 84 లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ తరించుట అన్న మాట అన్వయమయ్యేది ఒక్క మనుష్యునకే. తరించుట అంటే దాటుట. దేనిని దాటుట అంటే జనన మరణ చక్రమును దాటుట. జనన మరణ చక్రం నుంచి తప్పించుకోవడానికి మార్గం ఏమిటి అంటే భక్తితో కూడినటువంటి కర్మాచరణము.
ఆ కర్మాచరణము చేత ఈశ్వర అనుగ్రహంగా కలిగేటటువంటి జ్ఞానము చేత జనన మరణ చక్రము నుండి విడుదలవుతాడు. అలా విడుదల కావడానికి అసలు మనం పాటించవలసినటువంటి విధానాన్ని మనకి తెలియచెప్పడానికి ఒక ప్రమాణము అవసరమవుతుంది. ప్రమాణము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇక సంశయం పెట్టుకోవలసినటువంటి అవసరము లేని వాక్యం. ఇది మేము పట్టుకుంటే తరిస్తామా అండి అన్న అనుమానం ఉండదు. అలా తిరుగులేని ప్రమాణం ఏది అంటే వేదం ఒక్కటే. ఎందుచేత అంటే వేదము ఈశ్వర ప్రోక్తము. ఈశ్వరుడొకటి వేదం ఒకటి కాదు. ఈశ్వరుడే వేదము, వేదమే ఈశ్వరుడు. అందుకే వేదమునకు అపౌరుషేయము అని పేరు. అపౌరుషేయము అంటే వేదము ఒకరి చేత రచింపబడినది కాదు, అది ఈశ్వరుడు చెప్పినటువంటిది. అటువంటి వేదం ప్రధానంగా రెండు ప్రయోజనాల కోసం పరమేశ్వరుడు మనకందరికీ అందించాడు. ఒకటవ ప్రయోజనం ఏమి అంటే అసలు మనుష్యుడు తరించడం అనేటటువంటిది, మోక్షాన్ని పొందడం అనేటటువంటిది వేదాన్ని ప్రమాణంగా స్వీకరించి చేసినటువంటి కర్మానుష్ఠానము చేత మాత్రమే సాధ్యపడుతుంది. రెండవది, ఈ లోకంలో అనేకమైనటువంటి కోర్కెలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కోర్కె లేకుండా ఉండాలి కదండి. అంటే భగవానుడే అంటాడు, ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. నాకు జ్ఞానము కలగాలి, అది కూడా కోరికేగా. నాకు భక్తి ఉండాలి, అది కూడా కోరికే. నాకు వైరాగ్యం కావాలి, అది కోరికే. కోరికెలా కనపడినా కోరికలు కానివి కొన్ని ఉంటాయి. అవి ఏవి అంటే ఆత్మోద్ధరణ హేతువులైనవి ఏ ఉంటాయో అవి కోరికల కిందకి రావు శాస్త్రంలో. రెండు, కొన్ని కొన్ని కోరికలు లేకుండా అసలు మనిషి భక్తి జ్ఞాన వైరాగ్యములు పొందలేడు. అందుకే ఆశ్రమం మారుస్తారు. నాకు ఉపనయనం అవ్వాలి, లేదా నేను ఒక మంచి గురువు గారి దగ్గర చదువుకోవాలి, నేను మంచి మాటలు వినాలి, ఆ కోరిక ఉంటుంది. నాకేదో మంచి భార్య రావాలి, నాకు కొడుకు కలగాలి, నాకు కూతురు కలగాలి, నాకు తినడానికి ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు, అలాగే నేను మంచాన పడిపోకుండా అనాయాసంగా ఈ శరీరాన్ని విడిచిపెట్టగలగాలి, ఇటువంటి కోరికలు ఉంటాయి. అవి ధార్మికములు అంటారు. ధార్మికములు అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలు. అసలు ఆ కోరికలు లేకుండా జీవించడం ఎవరికీ సాధ్యమయ్యే విషయం కాదు. ఇవన్నీ ఎవరిని అడుగుతారు? పరమేశ్వరుణ్ణే అడుగుతారు. పరమేశ్వరుణ్ణి అడిగినప్పుడు ఈ కోరికలను తీర్చుకోవడానికి కూడా ఒక వ్యవస్థ కావాలి, ఈశ్వరుడితో మనం సమన్వయం కావడానికి. అలా సమన్వయమై అందరి కోరికలను సాధించి పెట్టగలిగినటువంటి ఉపకరణం ఏది అంటే యజ్ఞము. ఆ యజ్ఞమునందు అగ్నిహోత్రమును ఆరాధన చేసి అగ్నిహోత్రము ద్వారా హవిస్సునిస్తారు భగవంతుడికి, దేవతలకి.
దేవతలు ఆ హవిస్సుని తీసుకుని మన యొక్క కోర్కెలన్నీ తీరుస్తూ ఉంటారు. ఉదాహరణకి దశరథ మహారాజు గారికి కొడుకులు లేరు, పుత్రకామేష్టి చేశాడు, అశ్వమేధయాగం చేశాడు. యజ్ఞముఖంగా ఇచ్చినటువంటి హవిస్సుని దేవతలు తింటారు. ఇప్పుడు ఈ యజ్ఞం చెయ్యడానికి నలుగురు ఉంటారు. వాళ్ళకే బ్రహ్మ, ఉద్గాత, హోత, అధ్వర్యుడు అని నలుగురు ఉంటారు. ఈ నలుగురు యజ్ఞాన్ని నిర్వహిస్తారు. వీళ్ళు నలుగురు యజ్ఞాన్ని నిర్వహణ చేసి లోకానికంతటికీ కావలసినటువంటి కోర్కెలను ఈడేర్చేటట్టుగా చెయ్యడంలో ప్రధానమైన ఉపకరణము వాళ్ళకి ఏది అంటే వేదమే. ఎందుకంటే ఏదో అగ్నిని మంత్రం లేకుండా రగల్చి, ఏ మంత్రం లేదు, ఉట్టినే అగ్నిని రగల్చి అందులో ఏదో ఒక పదార్థాన్ని వేస్తున్నారనుకోండి, అప్పుడు అది ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం అనదు. దేని చేత ఫలితం వస్తుంది అంటే సమంత్రకమైనటువంటి హవిస్సును సమర్పించుట చేత. అక్కడ ప్రధానమేది అంటే మంత్రము. ఆ మంత్రంతో స్వాహ అంటూ హవిస్సునిచ్చారనుకోండి అగ్నిహోత్రుడికి, అగ్నిహోత్రుడు ఆ హవిస్సుని దేవతలకు ఇస్తాడు. ఇప్పుడు దేవతలు ఆ హవిస్సుని తిని సంతృప్తి చెంది మన యొక్క కోరికలందరినీ అన్నిటినీ వర్షిస్తాడు. ఉదాహరణకి అందరికీ కావలసిన ఉంటాయి వర్షం. వర్షం అందరికీ కావాలి. భాగవతంలో దశమస్కంధంలో ఒక మాట అంటారు, మనం యజ్ఞం చేస్తే దాని చేత దేవతలు ప్రీతి చెంది వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే మఖము చేయ వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరుగు, గసవు మీసి ధేను గణము బ్రతుకు. మనం యజ్ఞం చేస్తే ఇంద్రాది దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే పాడి పంటలు ఉంటాయి. పాడి పంటలు ఉంటే శం ద్విపదే శం చతుష్పదే, నాలుగు కాళ్ళున్న ప్రాణులు రెండు కాళ్ళున్న ప్రాణులకి కూడా కడుపు నిండా ఆహారం లభిస్తుంది. ఆహారం లభిస్తే అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు అది ఒకడి కోరికే కాదు, సమాజమంతా సంతోషంగా ఉండడానికి దేనితో అన్వయం చేసి అగ్నిని ఆరాధన చెయ్యాలి అంటే మంత్రము చేత అన్వయం చెయ్యాలి. ఆ స్వాహాకారంతో ఆ యజ్ఞం చేస్తే తప్ప దేవతలకు అందదు. అందుకని అగ్ని ప్రధానమా, మీరు వేస్తున్న పదార్థము ప్రధానమా అంటే అగ్ని పదార్థముతో పాటు మంత్రము ప్రధానం. ఆ మంత్రము లేనినాడు అది దేవతలకు అందదు. దేవతలకు అందాలంటే స్వాహాకారంతో మంత్రం ఉండాలి. ఇప్పుడు అలా యజ్ఞం చేసి లోకానికంతటికీ కావలసినటువంటి కోర్కెలను ఈడేర్చగలిగినటువంటి శక్తి ఎక్కడ నుండి వస్తుంది అంటే వేదాంతర్గతమైనటువంటి మంత్రముల చేత వస్తుంది. ఆ మంత్రములను అన్వయం చేసి ఆ మంత్రభాగంతో దేవతల్ని పిలుస్తారు, దానికి దేవతలు పలుకుతారు. అందుకని ఇప్పుడు ఆ వేదమనేటటువంటిది ఇక్కడ ఉండేటటువంటి సమస్తమైన కోర్కెలను తీర్చుకోవడానికి సాధనమే.
అలాగే పుణ్యకర్మ చేసి ఉత్తర లోకాల్లో కావలసినటువంటి స్థానాన్ని, అంటే స్వర్గాది లోకాలలో స్థానాన్ని పొందడానికి కూడా వేదమే ప్రమాణము. కాదు, అసలు నాకు పుణ్యము వద్దు పాపము వద్దు, నాకు జ్ఞానము కలిగి మోక్షాన్ని పొందాలి, అప్పుడు కూడా వేదమే ప్రమాణం. ఇటువంటి ప్రమాణమైనటువంటి వేదాన్ని పక్కన పెట్టేస్తే అసలు మనుష్య జీవితంలో అన్వయం చేసుకోవడానికి ఏదీ మిగలదు. అటువంటి వేదాన్నంతటినీ కూడా ఆయా యుగముల యందు ఉండేటటువంటి మనుష్యుల యొక్క ఆయు ప్రమాణాన్ని సమర్థతని దృష్టిలో పెట్టుకుని అందించడానికి వ్యాస భగవానుడు వస్తూ ఉంటాడు. మీరు ఒక విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, వ్యాసుడు వ్యక్తి కాదు. చాలామంది ఏమనుకుంటారంటే వ్యాసుడు అంటే ఆయన ఒక వ్యక్తి అనుకుంటారు. వ్యాసుడు ఒక పదవి. వ్యాస పదవిలోకి వస్తూ ఉంటారు వివిధ యుగాల్లో, వివిధ కల్పాలలో ఒక్కొక్కరు ఆ వ్యాస పదవిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. ఒకప్పుడు బృహస్పతి వ్యాసుడు, ఒకప్పుడు శుక్రాచార్యుల వారు వ్యాసుడు, ఒకప్పుడు వశిష్ఠుడు వ్యాసుడు, ఒకప్పుడు త్రివర్షుడు వ్యాసుడు, ఇప్పుడు కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు. ఆయన చిరంజీవి, ఆయన తరువాతి కాలంలో సప్తర్షులలో ఒకటవుతారు అని ప్రమాణం. అటువంటి వ్యాసుడు ఒక గొప్ప ఉపకారాన్ని చేస్తూ ఉంటాడు లోకానికి. ఆ వ్యాసుడు లేడనుకోండి, అసలు మన జీవితాలకి అన్నీ కూడా అంధకార బంధురమే. మిగిలిన ప్రాణులన్నీ కూడా ఆకలేస్తే ఎలా తిని, నిద్ర వస్తే పడుకుని, ఇంద్రియముల యందు లౌల్యము కలిగితే భోగం అనుభవించి షడూర్ముల చేత ఎలా పడిపోతాయో మనుష్యుడు కూడా అలాగే పడిపోతాడు. మనుష్య శరీరానికి ఇక వేరుగా ఉద్ధరణ ఉండదు. కానీ మనుష్య శరీరము ఉద్ధరణ పొందుతోంది అంటే అటువంటి వేదాన్ని వ్యాసుడు ఆయా యుగములలో ఉండేటటువంటి మనుష్యుల యొక్క ఆయు ప్రమాణాన్ని సమర్థతని దృష్టిలో పెట్టుకుంటాడు. పెట్టుకుని విభాగం చేస్తాడు, లేదా ఏకరాశిగా అందిస్తాడు. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికీ కృష్ణద్వైపాయనుడు మహానుభావుడు ఆయన వ్యాస పదవి ఎందు కూర్చుని మనకందరికీ కూడా ఒక మహోపకారం చేశాడు. అందుకే ఎవరు వ్యాసుడు అంటే భగవానుడే వ్యాసుడు. అందుకే వ్యాసో నారాయణో హరిహి అని, వ్యాసో నారాయణ స్వయం, నారాయణుడే వేదవ్యాసుడిగా ఆయన అవతార స్వీకారం చేస్తాడు. భగవంతుడు చేసేటటువంటి అవతారాలు ఆరుగా విభాగం పొందుతాయి. అందులో మొట్టమొదటి అవతారాన్ని అంశావతారము అని పిలుస్తారు. రెండవది అంశ అంశావతారము అని పిలుస్తారు. మూడవది ఆవేశావతారము అని పిలుస్తారు. నాలుగవది కళావతారము అని పిలుస్తారు. ఐదవది పూర్ణావతారము, ఆరవది పరిపూర్ణావతారము. ఈ ఆరు రకాలైనటువంటి విభాగాల్లోకి భగవంతుని యొక్క అవతారములు వస్తాయి. అవతారం అంటే మాంసనేత్రమునకు దొరకదు, జ్ఞానము చేత అనుభవంలోకి వస్తుంది. అనుభవంలోకి వచ్చేది కంటికి దొరకనిది ఏదుందో దాన్ని భగవత్ తత్వము అని పిలుస్తారు. నేను మీతో ఒక మాట చెప్పాలంటే, ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు భాగవతంలో. ఎక్కడున్నాడు భగవానుడు అంటే అంతటా నిండి ఉన్నాడు. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటాడు. అసలు విష్ణువు తప్ప వేరొకటి లేదు, ఆయనే ఉన్నాడు. కానీ ఆయన నామరూపాలుగా కనపడడమే మాయ. ఉన్నది గోధుమ పిండే, ఆ గోధుమ పిండితోటే కాసిని చపాతీలు వేశారు, కాసిని పూరీలు వేశారు, కాసినేవో కరకరలాడుతూ తినేవి వేశారు. ఉన్నది ఆ గోధుమ పిండే. ఒక్క గోధుమ పిండి ఇన్ని నామరూపాలుగా కనపడినట్టు గోధుమ పిండి లేనినాడు ఇవన్నీ ఎక్కడొస్తాయి? గోధుమ పిండి ఉంది కాబట్టి ఇవన్నీ వచ్చాయి. ఉన్న ఒక్క విష్ణుతత్వమే ఇన్ని నామరూపాలుగా కనపడుతుంది. నామరూపాలు కనపడి విష్ణుతత్వము కనపడకపోవడమే మాయ. నామరూపాలు అదృశ్యమై విష్ణుతత్వము భాషించడమే సత్యం. అంతే తేడా మాయకి సత్యానికి. నామము రూపము ఒకదాన్నొకటి ఆశ్రయించి ఉంటాయి. కోటేశ్వరరావు అన్నాను అనుకోండి, మీకు రూపం గుర్తొస్తుంది. ఓ రూపం కనపడింది అనుకోండి, అదిగో వాడే కోటేశ్వరరావు వస్తున్నాడు అంటారు. రూపము నామము కుండ అన్నాను అనుకోండి, మీకు ఒక ఆకృతి జ్ఞాపకానికి వస్తుంది, అది కుండ అని. ఇదేనా అండి అని తెలియని వాడు తీసుకొచ్చి ఓ పటకార ఇచ్చాడు అనుకోండి, ఇది మొహం, అది పటకార, కుండ పట్టుకోవడానికి, అది కుండ కాదు అంటాం. నామమును ఆశ్రయించి రూపము, రూపమును ఆశ్రయించి నామము. కానీ నామము రూపము తీసేస్తే ఉండే సత్యము భగవానుడు. అంటే మీకు ఇంకా కొంచెం బాగా అర్థమయ్యేట్టుగా నేను చెప్పాలి అంటే, బంగారము ఆభరణములు. బంగారం వల్ల ఎన్నో ఆభరణాలు వస్తాయి, ఉంగరాలు వస్తాయి, తర్వాత భుజకీర్తులు వస్తాయి, చెవులకు పెట్టుకునేటటువంటి కుండలములు వస్తాయి, నాసాభరణములు వస్తాయి, చూడామణి వస్తుంది, ఎన్నో ఆభరణములు వస్తాయి. ఇవన్నీ నామము రూపము. నామము రూపము ఈ ఆభరణములు బంగారం లేకుండా వస్తాయా? రావు. నామరూపాలు లేకుండా బంగారంగా ఉంచుకోవచ్చా? ఉంచుకోవచ్చు. ఇవేం అక్కర్లేదు, కరిగించి దాచుకున్నది బంగారమే. బంగారం లేకుండా అవి రావు, అవి లేకపోయినా బంగారం ఉంటుంది. అందుకని విష్ణుతత్వము సత్యము, అది ఉంది కాబట్టి నామరూపాలు కనపడతాయి. ఆ నామరూపములే మాయ. అవి తీసేసాం అనుకోండి, ఉన్న సత్యము విష్ణుతత్వం ఒక్కటే.